హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్ స్వాగతం. ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వచ్చామండి. వరంగల్ జిల్లా, వరంగల్ మండల్, నర్సంపేట రోడ్, O City పక్కనే ఉన్న లేబర్ కాలనీలో 1000 గజాల ప్రాపర్టీ మన సేల్కి వచ్చిందండి. చుట్టూ కాంపౌండు, రెండు రూమ్ల ఇల్లు, tap connection, power connection, house number, ముందట CC road, clear title property. 1000 గజాల ప్రాపర్టీ మన సేల్కి వచ్చిందండి. గజానికి ధర 35,000 రూపాయలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తి వివరాలకు, ప్రాపర్టీ విజిట్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదించండి. Thank you. నమస్తే.